నిర్వహించుకుంటా ఉన్నాం. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకత కలిగినటువంటి ఈ ఉత్సవం ఇవాళ నిమజ్జనోత్సవం.
సీసీ కెమెరాలు.
సీసీ కెమెరాలు ఆల్రెడీ మనం ఒక 60 సీసీ కెమెరాల వరకు మనం ఎన్ రూట్ లో ఎక్కడెక్కడైతే ఇప్పుడు ఈ ప్రొసెషన్ పోతుందో
పోవాలని మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఇప్పుడు సార్ ఏదైనా సమస్య వస్తే టోల్ ఫ్రీ నెంబర్ ఏదైనా ఉందా, లేదంటే
100 toll free number 100, always 100, 100కి మించిన నెంబర్ లేదు.
ఇన్ని మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్, మొత్తం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, పర్టికులర్లీ R&B, తర్వాత
మేము ఈ గణేష్ నిమజ్జనంలో మా యొక్క పాత్ర నిర్వర్తించడానికి కోసం
మేము ఈ రోజు జరుగుతున్నటువంటి వినాయక నిమజ్జనం సందర్భంగా
శుభాకాంక్షలు, శుభాభినందనాలు తెలియజేస్తూ
ఉన్నాం. 6 గ్యారెంటీలు, 420 హామీలు ఇచ్చి మర్చిపోయిన ఈ ప్రభుత్వం
9 రోజులు పూజించిన తర్వాత వారు
పోలీస్ అధికారులు మరియు ముఖ్య నాయకులందరూ మున్సిపాలిటీకి సంబంధించి అదేవిధంగా ఈ అన్ని ఏర్పాట్లను చాలా చక్కగా చేయడం జరిగింది.
బయలుదేరుతారు. చాలా కొన్ని ఏళ్ళ నుంచి, దశాబ్దాల నుంచి ఉన్న చరిత్ర ఇది.
రథం వెళ్ళినాక వెనుక కూడా పడే కచరా కూడా ఉంటది కదా, అది కూడా వెంటనే తీయడానికి కూడా మా సిబ్బందిని అందరినీ మేము అలర్ట్ గా పెట్టుకున్నాం. వెహికల్స్ ఉన్నాయి, వర్కర్స్ ఉన్నారు.
ఇక్కడ 2 గంటలకు స్టార్ట్ అయితే వినాయకుడు బావి చేరే వరకు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
మేము ఈరోజు ఈ గణేష్ నిమజ్జన బందోబస్తులో భాగంగా పోలీస్ వారితో సహకారం చేయడానికి కోసం లా అండ్ ఆర్డర్లో మా వంతు మా ఎన్సీసీ క్యాడెట్స్ పాత్ర అనేది ఈ రథయాత్ర ఏదైతే ఇక్కడ నుంచి చివరి వరకు కూడా ఉండి మేము ఈ గణేష్ నిమజ్జనంలో మా యొక్క పాత్ర నిర్వర్తించడానికి కోసం ఇక్కడికి రావడం అనేది జరిగింది.
చెప్పండి సార్, అంటే మీ ఇప్పుడు ఎట్లా ఉంటుంది బందోబస్తు, ఎట్లా ఉంటుంది?
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము నిజామాబాద్ 12 తెలంగాణ బెటాలియన్ పరిధిలోని ఎన్సిసి క్యాడెట్స్ అండ్ ఎన్సిసి ఆఫీసర్లము. మేము ఈరోజు జరుగుతున్నటువంటి వినాయక నిమజ్జనం సందర్భంగా రథయాత్ర ఇక్కడ దుబ్బా నుంచి మొదలుకొని వినాయక నగర్ వరకు జరిగేటటువంటి యాత్రలో మేము పోలీస్ శాఖకు సపోర్ట్ గా ఉంటూ బందోబస్తు నిర్వర్తించడానికి వచ్చినాము.
ఎట్లా ఉంటుంది శోభాయాత్ర?
ఫస్ట్ గణేష్ నిమజ్జనం సందర్భంగా జిల్లా ప్రజలకు, జిల్లా అధికారులకు, జిల్లా రైతులకు, జిల్లా మహిళలకు, జిల్లా యువతకు, జిల్లా విద్యార్థులకు, జిల్లా ఆల్ పార్టీస్ అన్ని పార్టీల నాయకులకు, ముఖ్యంగా మా బీఆర్ఎస్ నాయకులకు, అట్లాగే ఛానల్ Edisangathi ఛానల్కు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనాలు తెలియజేస్తూ
ఉన్నాం. 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి మర్చిపోయిన ఈ ప్రభుత్వాన్ని దానికి మద్దతుగా ప్రజలు, మా కాంగ్రెస్ శ్రేణులు ఒక ప్రోటోకాల్ పాటించకుండా ఇక్కడ ఇష్టారీతిగా జరుగుతున్న రాబోయే సంవత్సరము ఏదైతే ఈ ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా
మన సాంప్రదాయాల ప్రకారం 9 రోజులు పూజించిన తర్వాత వారు మన నిజామాబాద్ ప్రాపర్లో గత సంవత్సరాల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఒక రథం ద్వారా వినాయకుని నిమజ్జనం కొరకు తీసుకుపోయి చేస్తూ ఉంటాం. దాంట్లో సంప్రదాయం ఈరోజు చేస్తూ ఉన్నాం.
గణేష్ మండలి వాళ్ళు ఇక్కడ తీస్తున్నారు. దీంట్లో ట్రాఫిక్ డైవర్షన్ ఒకటి చేస్తున్నాము. ల్యాండ్ ఆర్డర్ వాళ్ళు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మా సిపి గారి పర్యవేక్షణలో, డ్రోన్ల పర్యవేక్షణలో పకడ్బందీ బందోబస్తు ఈ శోభాయాత్ర ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. విఐపీలు వచ్చారు, కలెక్టర్ గారు కూడా వచ్చినారు. కాబట్టి శోభాయాత్ర స్టార్ట్ అయిన తర్వాత డైవర్షన్స్ మరి పబ్లిక్ ఎలాంటి అసౌకర్యం కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ విఘ్నేశ్వరుడు అందరికీ శుభం కలగాలని, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you sir, thank you.
అదేవిధంగా గోల హనుమాన్, పులాంగు గణేష్లో బయలుతుంది. ఇక్కడ ఏదైతే ఉన్నదో ఇక్కడ పులాంగ్ దగ్గరకు వచ్చిన తర్వాత భారీ వినాయక విగ్రహాలు ఉన్నాయనుకో, మనకు వినాయక బావి దగ్గర నిమజ్జనం చేయడానికి అవకాశం లేనందున అవి ఉమ్మడి వైపు వెళ్ళాలి.
వినాయక నిమజ్జనం కొరకు సంబంధించి ఈ ఏర్పాట్ల కొరకు గతంలోనే మున్సిపల్ పోలీస్ అధికారులు మరియు ముఖ్య నాయకులందరూ మున్సిపాలిటీకి సంబంధించి అదేవిధంగా ఈ అన్ని ఏర్పాట్లను చాలా చక్కగా చేయడం జరిగింది శోభాయాత్ర కొరకి. అందులో భాగంగా ఈ రోడ్లు మేము ఆల్రెడీ విజిట్ చేశాం. విజిట్ చేసేటప్పుడు భాగంగా ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే రెడ్డిపాలెం మున్సిపల్ అధికారులు, అదేవిధంగా నూడాకు సంబంధించి చైర్మన్ గారు వాటన్నింటి క్లియర్ చేయమని చెప్పారు. ఆ విధంగా అన్ని శోభాయాత్రకు రూపుదిద్దుకుంది.
బయలుదేరుతారు. చాలా కొన్ని ఏళ్ళ నుంచి దశాబ్దాల నుంచి ఉన్న చరిత్ర ఇది. కొన్ని లక్షల మంది ఈ శోభాయాత్రలో పాల్గొంటారు. అంటే ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఒక 10,000, మళ్ళా ముందుకెళ్తే ఇంకో 5-6 వేలు, ఇంకో ముందుకెళ్తే ఇంకా అలాగే ముస్లిం సోదరులు కూడా వారి ప్రాంతాల గుండా ఈ శోభాయాత్ర వెళ్తుంటే కూడా వాళ్ళు కూడా పెద్ద ఎత్తున పాల్గొని హిందూ భక్తులకు పండ్లు పలహారాలు అందించడం జరుగుతుంది. కాబట్టి
నిజామాబాద్ జరుగుతుంది. మహారాష్ట్ర, ముంబై తర్వాత అత్యంత ఘనంగా ఉత్సవాలను నిజామాబాద్ పట్టణంలో గత 60 సంవత్సరాలుగా నిర్వహించుకుంటా ఉన్నాం. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకత కలిగినటువంటి ఈ ఉత్సవం ఇవాళ నిమజ్జనోత్సవం జరుపుకుంటా ఉన్నాం. పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా భగవంతుడు అందరినీ ఆశీర్వదించాలని, ఆ వినాయక భగవానుడు అరిష్టాలు ఆటంకాలన్నీ తొలగించి తెలంగాణ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా ఆశీర్వదించాలని, ముఖ్యంగా మా గడ్డ అయినటువంటి నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ పట్టణం వ్యవసాయ పరంగా, పారిశ్రామిక పరంగా, విద్యాపరంగా అన్ని అంగులతో ముందుకు పోయే విధంగా తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
గణేష్ శోభాయాత్రలో దుబ్బా నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దుబ్బా నుంచి వినాయక్ నగర్ వరకు అయితే శోభాయాత్ర జరుగుతూనే ఉంది. మరి ఎక్కడ చూసినా కానీ కూడా డిస్పోజల్ గ్లాసులు కానీ, తర్వాత పులిహోర తిని తర్వాత కవర్లు కానీ, ఇంకా వేరే వేరే ఇతర వ్యర్థ పదార్థాలని చేస్తూ ఉంటారు. మరి అటువంటప్పుడు ఇదంతా క్లీన్ అండ్ గ్రీన్ చేయడానికి ముఖ్యంగా మున్సిపాలిటీ చాలా సిబ్బంది కష్టపడతా ఉంటారు. ఈరోజు ఆ మున్సిపాలిటీ సిబ్బందికి మనము ఎంతో ఏంటంటే ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉంటుంది మీది?
సార్, నేను Nizamabad municipal corporation sanitary inspector zone 1. మాది ఇక్కడ దుబ్బ చౌరస్తా నుంచి రైల్వే గేట్ దాకా నా జ్యుడిషియన్. ఆ నుంచి ఏ జ్యుడిషియన్ ఆ జ్యుడిషియన్ ఎస్ఐలు ఉంటారు. అయితే మా కమిషనర్ సార్ ఆదేశాల మేరకు అన్ని ప్లాన్ ప్రకారం మేము పెట్టాము. ఎక్కడ కూడా ఏడ కచరా పడ్డా వెంట వెంట తీయడానికి బ్యాచ్ ప్రకారం పెట్టాము. అదే విధంగా రథం వెళ్ళినాక వెనుక కూడా పడే కచరా కూడా ఉంటది కదా, అది కూడా వెంటనే తీయడానికి కూడా మా సిబ్బందిని అందరినీ మేము అలర్ట్ గా పెట్టుకున్నాం. వెహికల్స్ ఉన్నాయి, వర్కర్స్ ఉన్నారు, అందరూ మా జవాన్లు అందరూ కూడా ఎక్కడెక్కడ డ్యూటీస్ వేసారో వాళ్ళందరూ అక్కడక్కడ ఉండి అన్ని క్లీన్ చేసి మేము వెళ్తాం.
అంటే మీ జోన్ పరిధి ఎక్కడి వరకు వస్తుంది?
మా జోన్ రైల్వే కమాన్ దాకా, రైల్వే గేట్ దాకా మాది వస్తుంది. అక్కడ నుంచి జోన్ 4.
అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి అయినా కానీ ఎవరైనా చూడకుండా కానీ కూడా డస్ట్బిన్ లాగా ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద వేస్తూ ఉంటారు కదా. అంటే సుమారుగా మీరు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
ఇప్పుడు మా సర్కిల్లో 100 మందిని పెట్టాము. మా సర్కిల్లో 100 మంది అటు ఇటు రైట్ లెఫ్ట్ సైడ్ ఉంటారు. మొత్తం వెహికల్స్ 5 ట్రాక్టర్లు పెట్టాము.
ఇక్కడ మనమైతే దుబ్బా నుండి మనము చూస్తున్నాము, భక్తులు ఎక్కువ మొత్తంలో వస్తున్నారు. రథం అయితే ఇక్కడ నుంచి ఇంకొక కొద్ది నిమిషాల్లో రథం అయితే స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడు మనతో పాటు ఆర్డీఓ రాజేందర్ సార్ గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎట్లా ఉంటుంది ఇక్కడ నుంచి, అంటే ఇక్కడ నుంచి వినాయక్ నగర్ వరకు వెళ్తా ఉంటుంది కదా, ఎట్లా ఉంటుంది సెక్యూరిటీ కానీ ఏది కానీ?
మొత్తం నిజామాబాద్లో ఏదైతే దుబ్బా చౌరస్తా నుండి వినాయకుల బావి వరకు మొత్తం 13 సెక్టార్లుగా చేసేసి జిల్లా అధికారులను, తహసీల్దార్లను ప్రతి సెక్టార్లకి ఇన్ఛార్జ్ పెట్టాం. అలాగే ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఉండి మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్, మొత్తం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, పర్టికులర్లీ R&B, తర్వాత ఎలక్ట్రిసిటీ, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్, తర్వాత రెవెన్యూ, పోలీసు, మున్సిపల్ కార్పొరేషన్, అందరి డిపార్ట్మెంట్ల సహకారంతో శోభాయాత్రను చాలా పీస్ఫుల్గా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
Okay sir, thank you, thank you very much sir.
Drone already పెట్టాము. డ్రోన్ ఈ ప్రొసెషన్ తో పాటు అలాంగ్ విత్ ప్రొసెషన్ ఉంటుంది. అలానే డాగ్ స్క్వాడ్ కూడా ఉంది. మిగతా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం.
CC కెమెరాలు
సీసీ కెమెరాలు ఆల్రెడీ మనం ఒక 60 సీసీ కెమెరాల వరకు మనం ఎన్ రూట్ లో ఎక్కడెక్కడైతే ఇప్పుడు ఈ ప్రొసెషన్ పోతుందో అడిషనల్ గా కెమెరాలు పెట్టాం. అవి కాకుండా మన దగ్గర 350 కెమెరాలు మన టౌన్ కు సంబంధించిన ఆల్రెడీ కెమెరాస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్ లో మన సిపి గారు రివ్యూ చేస్తారు.
చాలా వెరైటీస్ గా గణపతులు పెట్టినారు. రవ అని చెప్పేసి, మా ఆర్మీ అని చెప్పేసి, మళ్ళీ మట్టి గణపతి, ఈ పొల్యూషన్ సంబంధించిన గణపతులు కూడా చాలా మటుకు పెట్టారు.
జరుగుతుంది.
అంటే దాదాపు వినాయక్ నగర్ బావి దగ్గరికి చేరడానికి ఎంత టైం పడుతుంది?
దాదాపు ఇక్కడ నుంచి ఇక్కడ 2 గంటలకు స్టార్ట్ అయితే వినాయకుడ బావి చేరే వరకు 11, 11:30, 12 లోపు అయితే నిమజ్జనం జరుగుతుంది.
మరి ఇప్పుడు ఎటువంటి, అంటే ఇప్పుడు సెక్యూరిటీ ఎట్లా ఉంది, ఎట్లా ఏర్పాటు ఎట్లా ఉన్నాయి?
మున్సిపల్ సిబ్బంది వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేస్తున్నారు. సెక్యూరిటీ కూడా పోలీస్ శాఖ వారు కూడా వాళ్ళు వాళ్ళు విధంగా మంచిని సెక్యూరిటీ పరంగా అయితే మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏమైందమ్మా?
గణపతి పడేద్దు అంటున్నది.
ఏమైంది? ఏమైంది?
గణపతిని.